తెలంగాణ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. అమ్మవారు వివిధ అలంకరణలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి దర్శించుకుంటున్నారు. నవరాత్రి ఉత్సవాలు నేటితో 6వ రోజుకు చేరుకున్నాయి. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా దేవీ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. 9 రోజుల పాటు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. అక్టోబర్ 3 నుంచి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. 9వ రోజు దుర్గాష్టమితో ఉత్సవాలు ముగియనున్నాయి. ఒక్కో ఆలయంలో ఒక్కో అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారి ఆలయాల్లో శరన్నవరాత్రి శోభ సంతరించుకుంది. వివిధ అలంకారాల్లో ఉన్న అమ్మవార్లను దర్శించుకునేందుకు ఆలయాలకు భక్తులు తరలి వెళ్తున్నారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీలక్ష్మీ తాయారమ్మవారు నవరాత్రుల్లో భాగంగా రోజుకొక అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారిని తిలకించేందుకు భద్రాద్రి రామయ్య సన్నిధికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తున్నారు. ప్రతి ఏటా రామాలయ సన్నిధిలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటారు. హైదరాబాద్కు చెందిన భక్తులు విద్యావతి, సంధ్యారాణి మాట్లాడుతూ ప్రతి ఏటా శరన్నవరాత్రుల్లో అమ్మవారి దర్శనం చేసుకుంటామని తెలిపారు. అమ్మవారిని దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు.
శ్రీరామచంద్రుల వారి ఆలయము భద్రాచలంలో చాలా సుందరీకరంగా అలంకరించబడింది. దేవీ నవరాత్రుల సందర్భంగా ఈరోజు అమ్మవారిని ధనలక్ష్మి అవతారంగా అలంకరించారు. మనందరినీ మంత్రముగ్ధులను చేసేటట్టుంది. అమ్మవారిని చూస్తే చూసి ఇంకా చూడాలనిపించే అంత అందంగా అలంకరించారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని నా కోరిక.
జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణం రాజవీధిలో వెలిసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. నిత్యం అభిషేకాలు, అర్చనలు, హోమాలు నిర్వహిస్తున్నారు. నవరాత్రుల సందర్భంగా జిల్లా నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాల నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారి మాట్లాడుతూ దేవీ శరన్నవరాత్రులు వైభవంగా జరుపుతున్నామని, భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. మరో 3 రోజుల్లో భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉందని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు.
శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం అలంపూర్ ఐదవ శక్తిపీఠం, తెలంగాణలోనే ఏకైక శక్తిపీఠం. దసరా నవరాత్రోత్సవాల సందర్భంగా శాంతి కళ్యాణ మహోత్సవం అమ్మవారి స్వామివారికి ఉంటుంది. ఈ దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చేటట్టు ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా భక్తులకు అన్ని విధాల వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. చలవ పందిర్లు, మంచినీటి వసతి, క్యూ లైన్స్, తర్వాత అన్నప్రసాదాలు ఇవన్నీ కూడా భక్తులకు చేరే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అన్నప్రసాదాలు స్వీకరించాలి. మరియు చివరి రోజు విజయదశమి రోజు తుంగభద్రా నదీ తీరంలో జరిగేటువంటి తెప్పోత్సవము మరియు ఈ మన నదీ హారతి కార్యక్రమానికి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారి స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుతాం.
Bureau report, Doordarshan news.